Nandyal news9 కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాలలో ప్రతి విత్తన శుద్ధి కేంద్రాలను జిల్లా వ్యవసాయ అధికారి వైవి మురళీకృష్ణ ఆకస్మికంగా తనిఖీలు. పెంగల్ తుఫాన్ కు మార్కెట్ యార్డ్లో తడిచి ముద్దైన వరి. నంద్యాలలోని ఆచార్య ఎన్టీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కిసాన్ మేళను 18వ తేదీన నిర్వహిస్తున్నట్లు జాన్సన్ వెల్లడి. ఆకస్మిక తనిఖీలతో హడల్ సైలెంట్ చర్యలలో కలెక్టర్ టాప్ వణుకుతున్న అవినీతి అధికారులు. నంద్యాలలో మద్యం సేవించి వాహనం నడిపిన నరసింహులకు 15 రోజులు జైలు శిక్ష. డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు. భూ సమస్యల పరిష్కార దిశగా రెవెన్యూ సదస్సులు. చదువులో వెనుకబడిన విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఇంటర్మీడియట్ లో సంకల్ప్ జిల్లా అధికారి సునీత. శ్రీశైలం దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా డిప్యూటీ కలెక్టర్. ఎమ్మిగనూరు గుడికల్ గ్రామంలో దారుణం. నంద్యాలలో ప్రతి విత్తన శుద్ధి కేంద్రాలను జిల్లా వ్యవసాయ అధికారి వైవి మురళీకృష్ణ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. నంద్యాల పట్టణంలో ఉన్న పలు సీడ్స్ కంపెనీలు జిల్లా వ్యవసాయ అధికారి నంద్యాల వారు శ్రావణ లక్ష్మి సీడ్స్ నందు పలు రిజిస్టర్లు మరియు పత్రాలు, కంపెనీలు, స్టాక్లను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ ద్వారా అనుమతి పొందిన కంపెనీల ప్రతి విత్తనాలు మాత్రమే ప్రాసెసింగ్ చేయాలని, కంపెనీల నుండి వచ్చిన ప్రతి విత్తనాలు మరియు తిరిగి కంపెనీకి పంపే ప్రతి విత్తనాల నిల్వలను కంపెనీ వారీగా రిజిస్టర్ నిర్వహించాలని, ప్రతి విత్తన శుద్ధి కేంద్రాలను యాజమాన్యులు అందరూ ప్రతి ప్రాసెసింగ్ చేసిన తర్వాత వచ్చే వ్యర్థాలను ఈటీపీ ప్లాంట్ ద్వారా శుద్ధి చేయాలని తెలియజేశారు. ప్రతి నెల శుద్ధి చేసిన విత్తన స్టాక్ నిల్వల రిపోర్ట్ ని కంపెనీల వారీగా మండల వ్యవసాయ అధికారి నంద్యాల వారి ద్వారా జిల్లా వ్యవసాయ అధికారి నంద్యాల వారికి అందజేయాలని సూచించడం జరిగింది. నిబంధనలను పాటించకుంటే సీడ్ కంపెనీ సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
అవతల క్రాప్ డ్యామేజ్ అయింది అది. అదే అదే ఇప్పుడు పూర్తి చేసినారా?
దాన్ని మొత్తం పూర్తి చేసి.
ఎవరో శంకుస్థాపన చేసిన వాళ్ళకి ఎవరో శిఖర ప్రజాపన చేసినారు.
అంటే
నేను డబ్బులు వద్దు, అర్థం చేసుకోవాలి.
నాకు ఇచ్చిన పొరపాటు సిటీగా చెప్పినా పోయి
ఏనా
అలాగే ఫోన్ చేద్దామని.
ఈ పిల్లోడికి ఎంత నీట్ చెప్తానో కూడా అర్థం కాదు.
ఆ?
తుపాను గండం గడిచింది, మబ్బు తెరవీడింది, చినుకు రాక ఆగింది, ధాన్యంపై పట్టాలు తెర తొలగింది. వర్ష ప్రభావం నుంచి ధాన్యానికి రక్షణ కలవడంతో రైతులు ఊపిరి పీల్చుకుంటున్నారు. నంద్యాల జిల్లా చుట్టుప్రక్కల గ్రామ రైతులు వరి పంటలు పొలాల నుంచి నంద్యాల మార్కెట్ యార్డులో ఆరబెట్టడంతో పెంగల్ తుఫాను వల్ల రైతులు నానా కష్టాలు పడుతున్నారు. చేతికొచ్చిన పంట అకాల వర్షాల వల్ల నేలపాలైందని రైతులు వాపోయారు. కోత కోసి ఆరబోసిన ధాన్యం కిందకి వర్షపు నీరు చేరి మొలకలు వస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరబోసిన ధాన్యంపై ప్లాస్టిక్ తార్పాల్ కప్పాలంటే ఎకరాకు 1000 నుంచి 2000 ఖర్చు వస్తుందని రైతులు దీనపోయారు. తుఫాను వల్ల నష్టపోయిన బాధితులను గవర్నమెంట్ ఆదుకోవాలని రైతులు ఆలోపించారు.
వచ్చింది వానలు తడిచి మొలకలు వచ్చి కోతలు వస్తూనే ఎండబెడితే ఎట్లా అనుకున్నారు? నష్టం వచ్చేంత మాకు వానలు పడి నష్టం వచ్చే ఇంట్లో రైతులు ఎట్ట బతకాలా, కూలీలు ఎట్ట పెట్టుకోవాలా, ఎట్ట చేసుకోవాలా? అన్నిటికీ తడిసి నీళ్ళలో మాకు మొలకలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి. సమస్యలు మాకు ఇవి వడ్లు ఎండబెట్టుకోవాలా, చేసుకోవాలా? వాడు నానిపోతే నష్టానికి నష్టం వస్తే ఏమి ఎట్ట బతకాలనుకున్నారు రైతులు? కూలీలు ఏమి మాకు వాళ్ళకి పెట్టుబడి ఏమి, ఏం పెట్టాలా, ఏం తినాలనుకున్నారు?
ఇంకా మాకు చాలా అడ్డమైంది. ఆ లైన్ వల్ల హైట్ ఉంది, హైట్ మీద ఆరవసానికి బాగుంటుండే. ఇదంతా తరుగుంది, అంతా నీళ్ళల్లో ఇది అయిపోతున్నాయి. ఆ కంచె తొలగిస్తే బాగుంటుంది. ఎందుకు అట్లా పెట్టినారు మాకు అర్థం కాలేదు. పోయిన సంవత్సరం మొత్తం బాగుండే, ఇప్పుడు ఆరిన కాడల్లో తీసుకుపోయి నానబెడుతుండే. ఇప్పుడు చూడు అంత ఎటవుతుందో, గుంతలు గుంతలు అంతా ఇది అయిపోయి ఇది అయిపోయింది.
మావి మా మా 10 ఎకరాల పొలము. 10 ఎకరాల పొలంలో ఒక 80 మూటలు అయితే ఇప్పుడు కనీసం అంటే ఒక 10 బస్తాలు, అంత మొత్తం కలిసేసి ఒక 70-80 బస్తాలు నష్టం. అది అంత నానిపోయినాయి మొత్తం ఏం లేకుండా. వల్ల నానేసింది. మళ్ళీ ఇప్పుడు తరుగునేందుకు ఇది అలా తరుగు లేక హైట్ అంటే ఏం లేదు, బాగుంటుండే. ఈ తరుగునందువలన అంతా నానిపోయినాయి అవి. అంతా ఈ ఏటకాలు వచ్చేసి ఒక 70-80 బస్తాలు నష్టం వచ్చింది. అది మళ్ళీ ఆరు వచ్చిన మొలకలు వస్తాయి. అవి బాగుండేటోళ్ళు మళ్ళీ తిప్పోసుకుంటాం. వర్షం లేకపోతే బాగుంటుంది. వర్షం వచ్చి మళ్ళీ ఇప్పుడు నానిపోతాయి, మళ్ళీ రివర్స్ అవుతాయి. ఈ అకాల వర్షానికి అంతా నానిపోయి నష్టపరిహారం ఏమన్నా గవర్నమెంట్ మనకు అంత సాయం చేసి మాకు కూడా కొద్దిగా బాగుంటది.
యాడ్లో ఉక్కో పోసినాక నట్టుకున్నాం, నట్టుకొని పోయేసుకో పట్టలు కప్పుకుంటే వానము రేకులు ఒడ్ల కింద పోయినాయి.
మొత్తం నానిపోయిందా?
20 70 బస్తాలు 20 బస్తాలు నానిపోయినట్టే. అవి పోసినా ఇప్పుడు ఈడ ఒక మూడు, ఆడ మూడు, అన్నీ 15 బస్తాలు నానిపోయినాయి
మొత్తం.
నంద్యాలలోని ఆచార్య ఎన్టీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధన కేంద్రం కిసాన్ మేళను 18వ తేదీ నిర్వహిస్తున్నట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జాన్సన్ తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో 18వ తేదీ కిసాన్ మేళా నిర్వహించడం జరుగుతుందని, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా రైతులు అందరూ పాల్గొనాలని, ముఖ్య అతిథులుగా మంత్రి అచ్చెన్నాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి, ఎన్ఎండి ఫారూక్లు పాల్గొని కిసాన్ మేళను ప్రారంభిస్తారని, ఆధునిక వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఎరువులు, విత్తనాలతో వివిధ జిల్లాల నుంచి వచ్చిన రైతులు, సంస్థలు స్టాల్స్ ను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. పంట దిగుబడి పెంచే రైతులకు లాభం చేకూర్చడంతో పాటు ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుందని, 18వ తేదీ రైతులందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
ముఖ్యంగా నంద్యాల జిల్లా మరియు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ముఖ్యమైన విజ్ఞప్తి ఏమిటి అని అంటే, ఇక ఈ నెల 18వ తారీఖు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాలలో ఒక పెద్ద ఎత్తున మనం కిసాన్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ యొక్క కిసాన్ మేళను పురస్కరించుకొని మనకు వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు, అట్లాగే మన జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ఫరూక్ గారు, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారు, అట్లా కర్నూలుకు సంబంధించి భరత్ గారు, ఈ మినిస్టర్లతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వచ్చి పాల్గొంటున్నారు. కారణం ఏమిటి అని అంటే మన యొక్క ఈ ప్రాంతంలో పండే పంటల మీద అధునాతనమైనటువంటి వ్యవసాయ పద్ధతులు, అందుకే దీని మీద థీమ్గా ఆధునిక పద్ధతులు, దాంతో అధిక దిగుబడులు ఎలా పొందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి దీంట్లో మీరు అందరూ కూడా, రైతులందరూ కూడా విరివిగా పాల్గొన్నప్పుడు వాళ్ళకి అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించినటువంటి ఫెర్టిలైజర్స్ అయితేనేమి, పెస్టిసైడ్ అయితేనేమి, ఇన్సెక్టిసైడ్ అయితేనేమి, ట్రాక్టర్స్ అయితేనేమి, లేకపోతే డ్రోన్ సంబంధించి పిచికారి చేసుకునే ఆ డ్రోన్స్ అయితేనేమి, అలాగే ట్రాక్టరు దాని యొక్క పరికరాలు, తర్వాత ఈ యొక్క బ్యాంక్స్ దానికి అనుసంధానమైనటువంటి మిగతా సమస్యలు ఇవన్నీ కూడా ఈ యొక్క కిసాన్ మేళలో భారీ ఎత్తున అందరూ పాల్గొంటున్నారు. దీన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు రైతులకు సాంకేతిక పరిజ్ఞానం లభిస్తుంది. దాంతో అధునాతనమైన వెరైటీస్ ఏమున్నాయి, ఏ ఏ పంటలు ఏ ఏ భూములకు సూట్ అవుతాయి, ఎంత దిగుబడిని ఇస్తాయి అనేది మనం వినడమే కాకుండా ప్రత్యేకంగా చూడనీకి అవకాశం ఉంటుంది. వాటిని గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకొని ఇక రాబోయే సీజన్లో మనం వాటి అన్నిటిని ఉపయోగించుకున్నప్పుడు మనము రైతులు కూడా ఆర్థికంగా ముందుకు సాగనికి, ఎక్కువ దిగుబడి తీసుకోనికి, నాణ్యవంతమైనటువంటి పంటలు తీసుకోనికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే మీరు విరివిరిగా మీరు అందరు కూడా వచ్చి పాల్గొనాలని కోరుచుంటున్నాము. వారి యొక్క సదుపాయం కొరకు ఇక్కడ
అవసరమైనప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాగా పనిచేసే వారిపై అనుగ్రహం వ్యక్తం చేస్తూ నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా సంచలనాలకు కేంద్ర బిందువుగా మారారు. హడావిడిలే కాకుండా ప్రచారం లేకుండా సైలెంట్ గా పనిచేస్తూ పరిపాలనను గాడిలో పెట్టడం ఆమె ధ్యేయంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఫిర్యాదులు వస్తే చాలు అక్కడ 1-2 రోజులు ఆలస్యమైనా వాలిపోతున్నారు. వారికి తీవ్ర స్థాయిలో హెచ్చరికలు కూడా చేస్తున్నారు. ఇటీవల డోన్ ప్రాంతంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విధులు సక్రమంగా నిర్వహించని సిబ్బందిపై చర్యలు తీసుకోవడం పలువురిని విస్మయానికి గురిచేసింది. అలాగే నంద్యాల ఎంఆర్ఓగా కొందరు అవినీతి పరులు బాధ్యతలు స్వీకరించడానికి ప్రయత్నం చేయగా అధికార పార్టీ నాయకులను ఒప్పించి జిల్లా కేంద్రంలో అటువంటి అధికారులు ఉండకూడదని చెప్పారు. దీంతో అధికార పార్టీ నాయకులు కూడా సానుకూలంగా స్పందించి కలెక్టర్ నిర్ణయాధికారం ఇచ్చారు. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ వద్ద నంద్యాల రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ వారి సిబ్బందిచే డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేయుచుండగా మద్యం సేవించి ఉండి రోడ్డుపైన వాహనాలు నడుపుతూ పట్టుబడిన వ్యక్తిని విచారించి స్వాధీనంలోకి తీసుకుని కేసు నమోదు చేసి కోర్టు నందు ఛార్జ్షీట్ దాఖలు చేసి Nandyal second class magistrate Rambhupal Reddy ముందు హాజరుపరచగా జడ్జి ముద్దాయి నరసింహులకు 15 రోజులు జైలు శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల రెండవ పట్టణ సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనం నడపడం చట్టరీత్యా నేరం. మద్యం సేవించి వాహనం నడపడం వలన రోడ్డు ప్రమాదాలు జరిగి మరణించే అవకాశం ఉంది. కావున మీకు ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరులకు కూడా ప్రమాదంలో పడవేసే అవకాశం ఉంటుంది. కావున మద్యం సేవించి వాహనం నడపరాదని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్ని, circle inspector, Nandyal 2 town. Nandyal పట్టణంలో ప్రతిరోజు లా అండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో నాలుగైదు కూడల్లో ఈ ట్రాఫిక్, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించిన టెస్ట్ జరుగుతుంటాయి, చెక్ చేస్తుంటాము. గౌరవ ఎస్పీ గారు మరి డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ప్రతిరోజు జంక్షన్లో రోజు చెక్ చేస్తున్నాము. యావరేజ్గా ఒక 20 మందిని మేము పట్టుకుంటున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసే గౌరవ మ్యాజిస్ట్రేట్ గారు వీళ్ళకి జైలు శిక్ష వేయడం జరిగింది. నిన్న మేము పద్మావతి నగర్ ఆర్చ్ దగ్గర చెక్ చేస్తుంటే నర్సింహులు అని చెప్పి ఈయన డ్రైవర్ పని చేస్తున్నాడు, VC colony. Drunk and చెకింగ్లో భాగంగా అంటే ఆయనకు చెక్ చేయగా మోతాదు చాలా ఎక్కువ వచ్చింది. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఈరోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ గారు 15 రోజులు జైలు శిక్ష వేయడం జరిగింది. సో 15 డేస్ ఈ కేసులో మళ్ళా శిక్ష అనుభవించడం అంటే అది బాధాకరమే. మరి తర్వాత ఆయన డ్రైవింగ్ లైసెన్స్ కూడా మేము క్యాన్సిల్ చేయబోతున్నాము ఆర్టీఓకి రాసి. సో లైసెన్స్ పర్మనెంట్గా ఆయన తీసుకోలేడు ఒకటి. తర్వాత సమాజంలో మచ్చ, ఫ్యామిలీ, పిల్లల ముందు. కాబట్టి దయచేసి పోలీస్ వారు చేసే అప్పీల్ ఏమంటే, దయచేసి తాగి మీరు వాహనాలు నడపవద్దు. నంద్యాల టౌన్లో చాలా ఎక్కువ ఉంది. మేము పదే పదే ప్రతి వేదికలో మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి మేము చెప్తున్నాము, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఈ తాగి నడపడం వల్ల మీరు ప్రమాదంలో ఇరుక్కోవడం కాకుండా సాటి ప్రయాణికులు కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి తాగి వాహనం నడపవద్దు, సరైన లైసెన్స్ పెట్టుకొని వాహనం నడపండి, మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వద్దండి. తర్వాత మోటార్ సైకిల్స్ మేము ఎన్ని తీసేసినా కానీ ఇంకా కొన్ని ఈ బుల్లెట్లకు సౌండ్ పొల్యూషన్ వచ్చే సైలెన్సర్లు పెట్టుకొని తిరుగుతున్నారు. మేము చెప్పడం కాదు, మీలో కూడా మార్పు రావాలి. దానివల్ల ఏంటంటే పేషెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ లేట్ నైట్లో 11, 12 ఆ ప్రాంతంలో మీరు బుల్లెట్ సౌండ్ ఎక్కువ వచ్చే వెహికల్ నడపడం వల్ల మరి పబ్లిక్ అందరికీ ఇన్కన్వీనియన్స్ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా మారాలని చెప్పి మేము కోరుచున్నాము.
నంద్యాల గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించే ప్రాథమిక ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నెల 6 నుండి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. బుధవారం సిసిఎల్ఏ కార్యాలయం నుండి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ సదస్సులపై అన్ని జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. Joint collector C Vishnucharan, DRO Ramu Naik తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ గ్రామ స్థాయిలో భూ వివాదాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ నెల 6 నుండి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందన్నారు. ఈ నెల 6వ తేదీ నుండి జనవరి 8 తారీఖు వరకు నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం రెవెన్యూ సదస్సులు జరుగుతాయన్నారు.
నంద్యాలలో చదువులో వెనుకబడిన విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఇంటర్మీడియట్లో సంకల్ప్ 2025 కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు ఇంటర్మీడియట్ జిల్లా అధికారి సునీత తెలిపారు. అక్టోబర్లో నిర్వహించిన త్రైమాసిక పరీక్షల ఆధారంగా విద్యార్థులను 3 గ్రేడ్లుగా విభజించామన్నారు. ఫిబ్రవరి 5వ తేదీ వరకు కొనసాగే ఈ కార్యక్రమంలో సబ్జెక్టుల వారీగా రూపొందించడం జరుగుతుందని తెలిపారు.
ఖచ్చితంగా 100% ఫలితాల కోసము సంకల్ప్ పేరిట ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. దాని ప్రకారము క్వార్టర్లీలో వచ్చినటువంటి రిజల్ట్స్ ఆధారంగా ప్రతి కళాశాలలో కూడా ఏబిసి గ్రూపులుగా విభజించి ఖచ్చితంగా వాళ్ళని పాస్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా చర్యలు తీసుకోవాలి. ఎక్కువ ఫెయిల్ అయినటువంటి పిల్లలు సో 3 నుంచి 5 వరకు కూడా స్టడీ అవర్స్ లాగా కండక్ట్ చేసి ప్రతి సబ్జెక్టు వారీగా కూడా ఆ యొక్క కేర్ టేకర్ ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సో ఈ యొక్క సంకల్పం అనేటువంటిది డిసెంబర్ 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు కూడా ఇది అమలులో ఉంటుంది. అంటే ఈ డేస్ అన్నిట్లో కూడా ప్రతి ఒక్కరము కూడా ప్రిన్సిపాల్, అదేవిధంగా class teacher, care taker, students అందరూ కూడా భాగస్వాములై వచ్చే సంవత్సరంలో జరిగేటువంటి ఆ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలలో మంచి ఫలితాలను తీసుకురావాలని ఆదేశించడం అనేది. అందుకు తగినట్టుగానే ప్రతి ప్రభుత్వ కళాశాలలో కూడా ఈ మేరకు అందరం కూడా ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకొని దాని ప్రకారం ఖచ్చితంగా ఫాలో అవుతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఇందుకు అనుగుణంగా సో ప్రతి ఒక్క విద్యార్థులు కూడా 5 వరకు కూడా కళాశాలలో ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ విద్యార్థులను ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కళాశాలకు పంపే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జరగబోయేటువంటి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కానీ, ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కానీ తమ యొక్క పిల్లల యొక్క ప్రోగ్రెస్ కళాశాలకు వచ్చి ఖచ్చితంగా కనుక్కోవాలని ఈ సందర్భంగా ఆ తల్లిదండ్రులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Nandyal జిల్లా శ్రీశైలం దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా డిప్యూటీ కలెక్టర్ ఎం శ్రీనివాసరావును నియమిస్తూ రాష్ట్ర దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సత్యనారాయణ ఉత్తర్వులను జారీ చేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో కార్యదర్శి హోదాలో విధులు నిర్వహిస్తున్న ఎం శ్రీనివాసరావును డిప్యుటేషన్ పై ఏడాది పాటు శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా నియమించినట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే నూతన ఈవోగా నియమించిన ఎం శ్రీనివాసరావు 6వ తేదీన శుక్రవారం రోజు శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు చేపట్టనున్నట్లు సమాచారం తెలుస్తోంది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల గ్రామంలో దారుణం. వివాహితుడు చేతిలో మోసపోయిన ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయి ప్రవీణ. గుడికల గ్రామానికి చెందిన ప్రవీణ అనే అమ్మాయికు 3 నెలల క్రితం ఎంగేజ్మెంట్ అయింది. అయితే అదే గ్రామానికి చెందిన పెళ్ళై ఒక కుమార్తె ఉన్న అజయ్ అనే వ్యక్తి ప్రవీణను ప్రేమిస్తున్నా అంటూ, నువ్వు లేకపోతే నేను పురుగుల మందు తాగి చనిపోతాను అంటూ మాయ మాటలతో ప్రవీణను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. వారం రోజుల ప్రమీలతో కలిసి కాపురం చేసిన తర్వాత ప్రమీలను తన బాబాయ్ ఇంటికి వెళ్లి ఇక్కడ ఉండు, 2 రోజుల్లో వస్తానని ప్రవీణకు మాయ మాటలు చెప్పి తన ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో పరారయ్యాడు. 2 నెలలైన అజయ్ ఇంటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన ప్రవీణ ఇంటికి వెళ్లి చూడగా భర్త ఇంటికి తాళం వేసిన విషయాన్ని తెలుసుకుని తాను మోసపోయానని న్యాయం కోసం పోలీసులు ఆశ్రయించిన ఫలితం లేకపోవడంతో తనకు న్యాయం చేయాలని భర్త ఇంటి ముందు బైఠాయించి ఆందోళన చేపట్టింది.
నాకు అయిపోయి పెళ్ళి అయింది సార్. పెళ్ళి అయినది నాకు ఎంగేజ్మెంట్ అయింది సార్. నన్ను పెళ్లి చేసుకున్నాడు సార్. నువ్వు లేకుంటే నేను చచ్చిపోతాను అన్నాడు సార్. నాది గుడికెళ్ళ సార్, మండలం ఎమ్మిగనూరు సార్. అయిపోయింది కూడా గుడికెళ్ళ సార్. నా భర్తది నాకు తాళి కట్టినాడు సార్. ఇక్కడ యమనూరు గుడికాడ, ఈ ఉలిగమ్మ గుడికాడ నాకు తాళి కట్టినాడు సార్. నా భర్త నాకు కావాలి సార్. ఇప్పటికైనా సార్ వాళ్ళు పట్టించుకోవడం లేదు. నాకు ఎంగేజ్మెంట్ అయింది సార్. ఎంగేజ్మెంట్ అయిన పిల్లని బలవంతం నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు లేకుంటే నేను చచ్చిపోతానని కాసి నాకు బలవంతం పెట్టి ఈ పొద్దుడికి నన్ను చేసుకున్నారు సార్. ఈ పొద్దు ఇక్కడ లేదు, నన్ను అక్కడ లేదు సార్. నన్ను రోడ్డు మీద బతుకు ఉండదు సార్. నాకు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉండదు సార్. నాకు న్యాయం చేయాలి సార్. ఒక బిడ్డ సార్. నా భర్తకు పెళ్ళైంది సార్. పెళ్ళైనా కూడా నన్ను ప్రేమించినాడు సార్. ఆ అబ్బాయికి ఒక పిల్ల సార్. ఆ అమ్మకి నన్ను ప్రేమించినాడు సార్. ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకుంటాను అని కాసి నాకు టార్చర్ పెట్టి కాసి అక్కడ ఎంగేజ్మెంట్ నాకు మంచి సంబంధం సార్ చేసి కాసి ఈ పొద్దునాటికి నన్ను ఈ పరిస్థితికి తెచ్చిపెట్టినాడు చూడు సార్ నన్ను. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ చిన్న బాబాయ్ ఇంటికాడ ఉంటే సార్ నన్ను నిన్న వచ్చినాను ఇంటికి నేను. వాళ్ళు పో అన్నారు సార్. నన్ను ఎక్కడ పోవాలి సార్ నన్ను అని కాసి నన్ను ఇంటికి వచ్చినాను సార్. ఎక్కడన్నా పో అని కాసి నన్ను రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది సార్ నాకు. వాళ్ళదే సార్, నా భర్త వాళ్ళదే. లేరు సార్, బీగాలు వేసుకొని పోయినారు సార్. నాకేం న్యాయం సార్, నా భర్త నాకు కావాలి చూడు సార్. నాకు నా భర్త నాకు కావాలా, నాకు తాళి కట్టాడు కదా, నా భర్త నాకు కావాలా. ఉండేవి సార్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాలలో ప్రత్తి విత్తన శుద్ధి కేంద్రాలను జిల్లా వ్యవసాయ అధికారి వైవి మురళీకృష్ణ ఆకస్మికంగా తనిఖీలు. పెంగల్ తుఫాన్ కు మార్కెట్ యార్డ్లో తడిచి ముద్దైన వరి. నంద్యాలలోని ఆచార్య ఎన్టీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కిసాన్ మేళను 18వ తేదీన నిర్వహిస్తున్నట్లు జాన్సన్ వెల్లడి. ఆకస్మిక తనిఖీలతో హడల్ సైలెంట్ చర్యలలో కలెక్టర్ టాప్ వణుకుతున్న అవినీతి అధికారులు. నంద్యాలలో మద్యం సేవించి వాహనం నడిపిన నరసింహులకు 15 రోజులు జైలు శిక్ష. డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు, భూ సమస్యల పరిష్కార దిశగా రెవెన్యూ సదస్సులు. చదువులో వెనుకబడిన విద్యార్థులను తీర్చిదిద్దేందుకు ఇంటర్మీడియట్ లో సంకల్ప్ జిల్లా అధికారి సునీత. శ్రీశైలం దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా డిప్యూటీ కలెక్టర్. ఎమ్మిగనూరు గుడికల్ గ్రామంలో దారుణం. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News 9.